అండి. అంటే పితృదేవతల యొక్క అనుగ్రహం నిరంతరం మన మీద ఉండాలంటే ఈ mahalaya paksham, mahalaya amavasya సరిపోతుందంటారా?
పితృదేవతల యొక్క అనుగ్రహం మన మీద ఉండాలంటే ఈ పక్షం సరిపోతుందా అంటే సరిపోదు.
ఉమ్. ఉమ్.
కానీ ఇది ఒక ముఖ్యమైనటువంటి ఆధారమైనటువంటి పక్షం. అంటే వాళ్ళకి ప్రీతి అయింది కాబట్టి. ఇందా మనం చెప్పుకున్నాం కదా, యమలోకం నుంచి పితృదేవతల్ని యమధర్మరాజు గారు పంపిస్తాడు కాబట్టి వాళ్ళ నిమిత్తంగా మనం భోజనం పెట్టడం, నువ్వు అది పెట్టలేనటువంటి వారు వారు చెప్పినట్టుగా స్వయం పాకం అన్నారు దాన్ని, స్వయంగా మీరు వండుకొని తినండి అని. అయితే రోజు కూడా పితృదేవతల్ని ఉద్దేశించి నీళ్ళైనా సరే కనీస పక్షం ఇవ్వాలి. ఎందుకంటే రోజు ఇవ్వటం, ఒకసారి ఇస్తున్నాం కదా సరిపోతుంది కదా అంటే కాదు నాయన, మానాలు కాలమానాలు చాలా ఉంటాయి. ఇప్పుడు మనకి రాత్రి అయితే అమెరికాలో పగలవుతుంది, వాళ్ళకి రాత్రి అయితే మనకు పగలవుతుంది, తేడా ఉంది కదా ఇక్కడి నుంచి ఇక్కడికి.
ఆ. ఉమ్.
అట్లాగే మనుష్యమానం, దేవమానం, పితృమానం అని ఉన్నాయి. మనుష్యమానం మనకి మనకి ఇరవై నాలుగు గంటలు అయితే ఒకరోజు అని ఇట్లా ఒక నియమాలు కొన్ని ఉన్నాయి కదా. అట్లాగే పితృదేవతలకి మనకి సంవత్సరం అయితే వాళ్ళకి ఒక్కరోజు అయినట్టు. అంటే ఒక్కరోజు వాళ్ళు గతించిన తిథి నాడు మనం శ్రాద్ధం చేశాము అంటే వాళ్ళకి ఒక్కరోజు భోజనం పెట్టినట్టు. మరి ఒకరో ఒకరోజు భోజనం పెడితే సరిపోతుందా? మనం పొద్దున్నే లేవగానే పొద్దున్నే ఏడున్నరకు బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాం, పదిన్నరకు ఒకటి చేస్తున్నాం, తర్వాత స్నాక్స్ అంటున్నాం, మరి ఇంకేదో అంటున్నాం కదా. మనం ఎట్లా అయితే ఆహారం తీసుకుంటున్నామో మన పితృదేవతలకు కూడా అట్లాగే ఆహారం ఇవ్వాలి. కాబట్టి ప్రతిరోజు కూడా వాళ్ళని ఉద్దేశించి నీళ్ళు ఇవ్వటం, ఆ తర్వాత అమావాస్య రోజు నాడు నువ్వులు నీళ్లు ఇవ్వటం, బ్రాహ్మణులైతే అన్న శ్రాద్ధం చేయటం, చేయలేకపోతే కనుక వారు చెప్పినట్టుగా హిరణ్యదానం, హిరణ్యం అంటే బంగారం అని, ఆ బంగారాన్ని కొంచెం ఎంత ద్ర ఎక్కువ ఇవ్వమని ఎవరు అడగరు, కిలో ఇవ్వమని చెప్పరు, ఎంత ద్రవ్యం అంటే ఎంత శక్తి ఉంటే అంత ఆ బంగారం ఇవ్వటం, బంగారం ఇవ్వలేనటువంటి వాళ్ళు దక్షిణ ఇవ్వటం, స్వయం పాకం ఇవ్వటం, ఇట్లా ప్రతి అమావాస్య చేసుకుంటూ వస్తూ ఉండాలి.
ఉమ్.
ఈ భాద్రపద మాసం పదిహేను రోజులు చేయాలి. ఇట్లా చేస్తే ఇంకా సంవత్సరం మొత్తంలో తొంభై ఆరు రోజులు పితృదేవతలకి కేటాయించమన్నారు మన సమయాన్ని.
ఉహు.
షణ్నవతి శ్రాద్ధాలు అంటారు. ఆ లెక్క ప్రకారం అట్లా చేసుకుంటూ వెళితే పితృదేవతల అనుగ్రహం కలుగుతుంది. అక్రోధనై శౌచపరై సతతం బ్రహ్మవాదిభి భవితవ్యం భవద్భిశ్చ మయాచ శ్రాద్ధకర్మణి అని ఆ మంత్రం చెప్తారు. అంటే ఎక్కువ కోపం లేకుండా ఉండాలి, ఎప్పుడూ శుచిగా ఉండాలి, అశుచిగా ఉండకూడదనమాట. ఏదో లఘుశంకలకి బాత్రూమ్కి వెళ్ళి వచ్చాం, కాళ్ళు కడుక్కోకుండా ఇల్లంతా తిరుగుతాం, ఇటువంటి పనులన్నీ కూడా చేయకూడదు. అట్లా శుచిగా ఉంటూ ఉండాలి. ఎప్పుడూ కూడా మనసులో ఏ రకమైనటువంటి ఇతరమైన ఆలోచన లేకుండా ఉండాలి. బ్రహ్మవాదిభి సతతం, ఎప్పుడూ కూడా బ్రహ్మ పదార్థం గురించి పితృదేవతల గురించి ఆలోచిస్తూ వాళ్ళనే స్మరణ చేసుకుంటూ ఉంటూ ఉండాలి. అట్లా చేస్తే కనుక వాళ్ళ అనుగ్రహం కలుగుతుంది. ఈ పదిహేను రోజులు ప్రధానమైనవి. ఈ పదిహేను రోజులతో పాటు మిగతా రోజుల్లో కూడా ఆచరిస్తే ఇంకా ఎక్కువ అనుగ్రహం కలుగుతుంది. దేవతా పూజ చేస్తున్నాము ఏమండి, ఒక్క పూజ చేస్తే సరిపోతుందా ఇంకా అంటే కాదు నాయన, మనకి చైత్రమాసంలో ఉగాది నాడు ఇది చేయండి అన్ని సకలమైన శ్రేయస్సులు కలుగుతాయి అంటారు. మళ్ళీ తొమ్మిది రోజులకే నవమి నాడు పూజ చేయండి అంటారు. మళ్ళీ చైత్ర పౌర్ణమి చాలా మంచిది అంటారు. వైశాఖ పౌర్ణమి అన్నార సత్యనారాయణ స్వామి అంటారు. జ్యేష్ఠ మాసంలో ఇంకొక ఆయన అంటారు. ఆషాఢ మాసంలో ఏకాదశి వస్తుంది, తొలి ఏకాదశి అంటారు. ఇట్లా ఈ దేవతలకు ఎట్లా అయితే పూజలు ఉన్నాయో ఈ పితృదేవతలకు కూడా చేసుకుంటూ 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 వెళితే వాళ్ళ అనుగ్రహం ఇంకా ఎక్కువ ఎక్కువగా కలుగుతూ ఉంటుంది. ఉత్తరోత్తర వృద్ధి అంటే ఎంత ఎక్కువ కలిగితే అంత మంచిది మనకి. కాబట్టి దీంతో పదిహేను రోజులతో పాటు ఇవి కూడా చేస్తే వాళ్ళ అనుగ్రహం కలుగుతుంది.